ఎల్లమ్మ తల్లి ఎల్లు రాయే ముత్యాల తలువలు వసుకోవే ముత్యాల తలువలు వసుకోవే అభిషేక పూజలమ్మ మీకు గాని ఎల్లో నా తల్లి ఎల్లు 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 రాయే ఎల్లమ్మ నా కన్న తల్లి రాయే ఎల్లమ్మ
ఎల్లు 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 రావే ఎల్లమ్మ మా తల్లి ఎల్లు రావే ఎల్లమ్మ.
ఎల్లు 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 నువ్వు ఎల్లమ్మ ఎల్లు ఎల్లు ఎల్లు
ఎల్లు ఎల్లు ఎల్లు ఎల్లు ఎల్లు ఎల్లు ఎల్లు ఎల్లు ఎల్లు ఎల్లు.
రామ రామ ఎల్లమ్మకో రాముల పరసానెల్లమ్మకో
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిస ఎల్లమ్మకు.
అభిషేక పూజ ఎల్లమ్మకో అన్నదాన తల్లి ఎల్లమ్మకో
అభిషేక పూజ ఎల్లమ్మకు అన్నదాన తల్లి ఎల్లమ్మకు.
ఆరుణాలే ఎల్లమ్మకో పెరుగు అభిషేక ఎల్లమ్మకో.
రామ రామ ఎల్లమ్మకు రాముల పరిస ఎల్లమ్మకు.
రామ రామ ఎల్లమ్మకు రాముల పరస అరే రామ రామ ఎల్లమ్మకు రాముల పరస ఎల్లమ్మకు.
ఎల్లమ్మకు. రామ రామ ఎల్లమ్మకు రాముల పరిస ఎల్లమ్మకు.
రమ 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 ఉయ్యాలో మగల్ ఎల్లమ్మ ఉయ్యాలో.
రమ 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 ఉయ్యాలో మగలి పదమ ఉయ్యాలో.
బంగారు ఎల్లమ్మ ఉయ్యాలో మనల పోచమ్మ ఉయ్యాలో. బంగారు ఎల్లమ్మ ఉయ్యాలో మనల పోచమ్మ ఉయ్యాలో. ఎల్లు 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 ఎల్లమ్మో మా ఊరాల తల్లి ఎల్లమ్మ. ఎల్లు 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 ఎల్లమ్మో మా ఊరాల తల్లి ఎల్లమ్మ. ఎల్లు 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 ఎల్లమ్మో బంగారు పోచమ్మ ఎల్లమ్మ. ఎల్లు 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 ఎల్లమ్మో బంగారు పోచమ్మ ఎల్లమ్మ. రమ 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 ఎల్లు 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 ఎల్లమ్మో మా ఊరాల తల్లి ఎల్లమ్మ.
ఎల్లు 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 ఎల్లమ్మో మా ఊరాల తల్లి ఎల్లమ్మ.
మా ఊరాల తల్లి ఎల్లమ్మో మనల పోచమ్మ ఎల్లమ్మో.
మా ఊరాల తల్లి ఎల్లమ్మో మా ఊరాల పోచమ్మ ఎల్లమ్మో.
ఎల్లు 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 ఎల్లమ్మ మా ఊరాల తల్లి ఎల్లమ్మ.
అమ్మ ఇక్కడ ఇరవై రకాలు పెట్టాను, అందరితో చేయిస్తున్నాం. ఇరవై రకాలంటే సుమారు కూడా సమయం కూడా చాలా పడుతుంది. కానీ ఐదుగురికి ఐదుగురికి తాకినా కానీ మనం ఎక్కడ కూర్చున్నాం తెలుసా? భూతల్లి మీద. ఈ పవర్ ఎక్కడి వరకు ఉంటుందంటే ఎవరికి తెలియదు. ఆకాశం ఎంత ఉంటుందో భూతల్లి అంత ఉంటుంది. సాక్షాత్ కురు, అవునా? ప్లే చేస్తే అక్కడ ఆడతాం, అక్కడ ఏం పనికి రాదు. అమ్మవారి ముందుట ఆడితే ఏం తప్పు లేదు. అక్కడ ఒక తేనాభిషేకం ఇప్పటి వరకు రెండు జరిగాయి, మూడు గంగ నీళ్ళతో అయిపోయింది, పాలు అయిపోయినాయి, పెరుగు అయిపోయింది. నేను మళ్ళా చెప్పను, అప్పుడు మీకు అడుగుతాను, మీ దృష్టి ఇక్కడ ఉందా వేరే సైడ్ ఉందా, నేనే మీకు చెప్తాను. ఒక సమయం ఇరవై నిమిషాలు పడుతుంది, అప్పుడు మీకు తెలుస్తుంది నేను ఇక్కడే ఉన్నానా ఇంట్లో ఆలోచిస్తున్నా. నేను అడుగుతా అప్పుడు.
అమ్మ
శ్రీ కనక దుర్గవమ్మ కొలువై ఉన్నావమ్మ, మా తోడు నీడవమ్మ. కొండపైన అమ్మ శ్రీ కనక దుర్గవమ్మ, కొండపైన అమ్మ శ్రీ కనక దుర్గవమ్మ, కొలువై ఉన్నావమ్మ, మా తోడు నీడవమ్మ, కొలువై ఉన్నావమ్మ.
మా కనక దుర్గమ్మ
కొండపైన అమ్మ శ్రీ కనక దుర్గవమ్మ,
కొండపైన
శ్రీ కనక దుర్గవమ్మ
కొలువై ఉన్నావమ్మ, మా తోడు నీడవమ్మ.
కొలువై ఉన్నావమ్మ మా తోడు నీడవమ్మ.
కంచిలో నా తల్లి కామాక్షి వైనావమ్మ,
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 మధురలో నా తల్లి మీనాక్షి వైనావమ్మ,
ఆ మధురాలో నా తల్లి మీనాక్షి వైనావమ్మ,
ఆ మధురలో నా తల్లి మీనాక్షి వైనావమ్మ.
మధురాలో నా తల్లి మీనాక్షి వైనావమ్మ.
కొండపైన అమ్మ శ్రీ కనక దుర్గావమ్మ,
కొండపైన అమ్మ శ్రీ కనక దుర్గావమ్మ,
కొలువై ఉన్నావమ్మ, మా తోడు నీడావమ్మ.
కొలువై ఉన్నావమ్మ మా తోడు నీడవమ్మ.
పుట్టతేనే తెచ్చినాము అమ్మవారికి, నీకు తేనాభిషేకమమ్మ తల్లి వారికి.
నెయ్యి తెచ్చినాము అమ్మవారికి, నీకు తిన్నాభిషేకమమ్మ అమ్మవారికి.
పుట్టతేని తెచ్చినాము అమ్మవారికి, నీకు తేనాభిషేకమమ్మ తల్లి వారికి. నాము అమ్మవారికి, నీకు తేనాభిషేకమమ్మ తల్లి వారికి. జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ,
జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ,
బల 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 జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ వారికి.
జై. ఆవు పాలు తెచ్చినాము అమ్మవారికి, నీకు పాలాభిషేకమమ్మ అమ్మవారికి.
ఆవు పెరుగు తెచ్చినాము అమ్మవారికి, నీకు పెరుగాభిషేకమమ్మ తల్లి వారికి.
ఆవు పెరుగు తెచ్చినాము అమ్మవారికి, నీకు పెరుగాభిషేకమమ్మ అమ్మవారికి.
ఆ పుట్టతేనె తెచ్చినాము అమ్మవారికి, నీకు తేనాభిషేకమమ్మ తల్లి వారికి. లాస్ట్ నుంచి లేపనన్నా, ఫస్ట్ వాళ్ళు పోసినాక లాస్ట్ నుంచి లేపండి ఒకసారి.
గుట్టతేనె తెచ్చినాము అమ్మవారికి, నీకు తేనాభిషేకమమ్మ తల్లి వారికి.
నేను తెచ్చినాము అమ్మవారికి, నీకు తేనాభిషేకమమ్మ అమ్మవారికి.
శాస్తా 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 సన్నిధిలో అభిషేకం, దుర్గమ్మ సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, దుర్గమ్మ తల్లికి అభిషేకం.
ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఆవు నెయ్యి, ఆహా ఆవు నెయ్యి తెచ్చినాము అమ్మవారికి, నెయ్యాభిషేకమమ్మ తల్లి వారికి.
ఆవు నెయ్యి తెచ్చినాము అమ్మవారికి, నీకు నెయ్యాభిషేకమమ్మ అమ్మవారికి.
ఆవు నెయ్యి తెచ్చినాము అమ్మవారికి, నీకు నెయ్యాభిషేకమమ్మ తల్లి వారికి.
తెచ్చినాము అమ్మవారికి నీకు నెయ్యాభిషేకమమ్మ అమ్మవారికి.
నెయ్యాభిషేకమమ్మ తల్లి వారికి.
అభిషేకమమ్మ తల్లి వారికి.
నెయ్యాభిషేకమమ్మ తల్లి వారికి.
నెయ్యాభిషేకమమ్మ తల్లి.
నే కొండ మీద కొండ మీద కొండ మీద కొండ మీద హా కొండ మీద కొండరా విజయవాడ కొండరా.
కొండ మీద కొండరా బెజవాడ కొండరా.
కొండ మీద కొండరా బెజవాడ కొండరా.
కొండ మీద కొండరా బెజవాడ కొండరా.
కొండలోన వెలిసినాది కనకదుర్గ అమ్మరా.
వెలిసినావు కనకదుర్గ అమ్మ.
ఆ కొండ మీద వెలిసినాది కనకదుర్గ అమ్మరా.
కొండలోన వెలసినాది కనకదుర్గ అమ్మ.
కంచి పట్టు చీరగట్టి అమ్మవారి రూపమా.
కంచి పట్టు చీర కట్టి అమ్మవారి.
ఆహా కంచి పట్టు చీరగట్టి అమ్మవారి రూపమా.
ఇదే పట్టు చీరగట్టి అమ్మవారి రూపమా.
ఆ ఎర్రాటి కుంకుమనే నుదుటనే పెట్టినా.
ఎర్రాటి కుంకుమలే నుదుటి మీద పెట్టినా.
చేతి గదులు వేసుకుని త్రిశూలమాని ఎక్కుపటి.
ఎత్తిగలు ఎత్తుకొని చెట్టు గాజులు
ఆ చేతికి గాజులు వేసుకుని త్రిశూలాన్ని ఎక్కుపటి.
చేతికి గాజులు వేసుకొని త్రిశూలాన్ని ఇటుపటి.
ఆ చేతికి గాజులు వేసుకుని త్రిశూలాన్ని ఎక్కుపటి.
చేతికి గాజులు వేసుకొని త్రిశూలాన్ని చేపట్టి.
పులులెక్కిన దుర్గమ్మ బయలెల్లి వచ్చింది జగద్గిరి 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 హా జగద్గిరి గుట్టలోన అభిషేకం నల్లా పోచమ్మకు నవరాత్రి.
జగద్గిరి గుట్టలోన అభిషేకం నల్లా పోచమ్మకు నవరాత్రంట.
జగద్గిరి గుట్టలోన అభిషేకం నల్లా పోచమ్మకు నవరాత్రి.
జగద్గిరి గుట్టలోన అభిషేకం నల్లా పోచమ్మకు నవరాత్రంట.
ఆ నల్లా పోచమ్మకు నవరాత్రి. జై దుర్గమ్మ జై జై దుర్గమ్మ బల బల బల.
జై దుర్గమ్మ జై జై దుర్గమ్మ.
జై దుర్గమ్మ జై జై దుర్గమ్మ.
అందరికి చిన్న విన్నపము, గంగాదేవాలన్నా ఎవరన్నా బయట నుంచి వెళ్ళిపోవాలన్నా హేమలత కొద్ది వదిన కొత్త వస్తుంది కాబట్టి అందరూ దయచేసి అందుకోండి. అది ఎవరన్నా బయట నుంచి పంచదార ఉంటుంది. చక్కగా అందరు కూడా ఇంత ఓపికతోని ఇదే ఓపికతోని ఒకరొకరు వచ్చి చేస్తే ఛానల్కి బాగుంటుంది, మీకు బాగుంటుంది, శ్రద్ధ ఉంటుంది. కాబట్టి అన్నింటిలో భక్తి ఉంటుంది. కాబట్టి అందరు కూడా నిష్ట నియమాలతోని కేవలం అభిషేకం చేసినాము దిగినాము అది అయిపోయింది అంత అనుకోకండి. మనసులో ఒక కోరిక కోరుకోండి. ఏమైనా ఇబ్బందులు ఇంట్లో ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. అభిషేకం చేసేటప్పుడు పూర్తిగా చెప్పండి, కింద కూర్చున్నప్పుడు మనసులో చెప్పుకోండి. ఇంట్లో ఇబ్బందులు బయటికి చెప్పలేము కాబట్టి అమ్మవారికి చెప్పుకుంటే మీకు చెప్తున్నాను కదా, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అమ్మవారు నిండు అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ తీసుకొని మంగళారతి చేసుకొని ఊరేగింపు పోయేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక వైబ్రేషన్ వస్తుంది. అదేందో నాకు చెప్పకుండా.